కుంభరాశి అండి. కుంభరాశి వాళ్ళకి శని ఒక్కడే కాదు, రవితో కలిసిన బుధుడితో కలిసి శని అంటే ఏంటంటే కాంబినేషను మీరు కష్టపడాల్సిందే తప్ప మీకు ఇబ్బందికరంగా ఏమి ఉండదు. కష్టపడితే అన్ని ఫలితాలు వస్తాయి. సప్తమాధిపతి లగ్న సప్తమాధిపతులు మీ రాశిలో ఉండడం వలన అయిన సంబంధం దగ్గర సంబంధాలు అవుతాయి, అదొక విషయము. సప్తమాధిపతి లగ్నంలో ఉండడం వలన విదేశ పర్యటన జరుగుతుంది, అదొక విషయము. మీ రాశిలోనే రవి శనులు కలిసి కలిసి ఉండడం వల్ల కష్టపడి కష్టపడి మీరు పైకి వస్తారు. ఎందుకంటే ఏ లక్షల ప్రభావం ఉంది కదా, కష్టపడతారు. ఇంకో కాంబినేషన్ ఏంటంటే మీ కుంభరాశి డాక్టర్స్ వృత్తికి సంబంధించిన రాశి కూడా, పైగా శని బుధులు కాంబినేషను. సరే, రవి శనులు కాంబి రవి బుధులు కాంబినేషన్ ఏంటంటే డాక్టర్స్ గురించి చెప్దాం. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి రవి బుధులు కాంబినేషన్ వల్ల డాక్టర్స్ వృత్తిలో ఉన్న డెవలప్మెంట్స్ ఉంటాయి. మీరు డాక్టర్స్ వృత్తిలో ఉన్నారు, రవి కుంభరాశిలో ఉంటే డాక్టర్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, రవి బుధులు కాంబినేషన్ కాబట్టి. పద్నాలుగు తారీఖు నుంచి రవి వస్తున్నాడు, ఇరవై తారీఖు నుంచి బుధుడు వస్తాడు, అది కాంబినేషన్. సరే, అది కాంబినేషన్ వలన రవి బుధులు కాంబినేషన్ ఫైనాన్స్ కదా, మీరు మంచి తెలివితేటలు బాగా ఉంటాయి, ఫైనాన్స్ రంగంలో బాగా డెవలప్ డెవలప్మెంట్స్ డెవలప్ అవుతారు. ఈ శని బుధులు కాంబినేషన్ చెప్పాలంటే శని బుధులు కాంబినేషన్ రచయితలుగా బాగా ప్రఖ్యాతి చెందుతారు మీరు. అమ్మో, బాగా తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, మీకు మర్యాదలు, గౌరవ మర్యాదలు, ఆదరణ, సన్మానాలు జరుగుతాయి. మీ మీ యొక్క డైలాగులకి, మీ యొక్క మాటల చతురతకి జనాలు ముగ్ధులు చేస్తూ ఉంటారు, ధనం సంపాదించుకుంటారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సామాన్యమేం కాదండి. శని బుధుల కాంబినేషను, రవి బుధుల కాంబినేషను, రవిశుల కాంబినేషన్ కూడా మంచిదే. ఈ రవిశుల కాంబినేషన్ కూడా పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. కానీ కష్టపడాలండి మీరు. కుంభరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో కూడా కేతు ఉన్నాడు కాబట్టి కష్టపడందే ఏదీ సాధించలేరు. రవి తో కలిసి రవి అయిపోయాడు. ద్వితీయ భావం రాహు చెప్దాం. రాహు ఏంటంటే ద్వితీయ భావంలో రాహు మంచివాడు కాదండి, ధనం మాత్రం ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, కుటుంబ వృద్ధి కలిగిస్తాడు. కానీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. మీరు ఏమి చిన్న చిన్న ఇబ్బంది ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మూడో భావంలో గురుడు ఏం చేస్తాడంటే మీ తమ్ముళ్ళని బాగా డెవలప్ చేస్తాడు, ఇంకా ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు, పైగా మీకు ఎక్కువగా మాట్లాడే శక్తిని ఇస్తూ ఉంటాడు. పత్రికా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి కలిగిస్తూ ఉంటాడు. స్పోర్ట్స్ స్పోర్ట్స్ రంగంలో కూడా మంచి వృద్ధి కలుగుతుంది గురుడు వలన. మీకు గురుడు ప్రభావం వలన మంచి స్పోర్ట్స్ రంగంలో మంచి అభివృద్ధి కలుగుతుంది అన్న సందేహం లేదు. ఫోర్త్ భావాధిపతి రాశిలో ఉన్నాడు కదా శుక్రుడు, ఫోర్త్ భావాధిపతి రాశిలో ఉండడం వలన యోగమే. ఏంటి రాశిలో అంటే ఏంటంటే మీకు మీ రాశిలో లేడనుకోండి, పన్నెండు భావంలో ఉన్నాడు. సో కష్టపడి మీరు కుంభరాశి వాళ్ళకి ఫోర్త్ భావాధిపతి శుక్రుడు కష్టపడే కష్టపడింది ఏది ఇవ్వడు ఖచ్చితంగా, అంతే. సో ఈ విధంగా కష్టపడాలి. మీకు ఫోర్త్ భావం అంటే చదువు విషయంలోనూ మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితుల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు, రవి ఉన్నాడు కాబట్టి కొంచెం డెవలప్మెంట్స్ ఉంటాయి. పంచమాధిపతి బుధుడు మీ రాశిలో ఉన్నాడు. పంచమాధిపతి బుధుడు అంటే ఇరవై తారీఖు నుంచి వస్తాడు. ఇరవై తారీఖు వరకు ఎక్కడ ఉంటాడు? వ్యయభావంలో ఉంటాడు. అంటే శుక్రుడు వ్యయభావంలో పంచమాధిపతి కావడం వలన అన్ని రకాలుగా ఖర్చులు అధికంగా ఉంటాయి.
మీ పిల్లల వలన, అలాగే షే స్టాక్ అండ్ షేర్స్లో మనీ పోగొట్టుకోవడం వలన ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా పంచమ స్థానం శుక్రుడు మీకు పంచమంలో పంచమాధిపతి అయ్యి పన్నెండు భావంలో ఉండకూడదు. సరే, ఏడో భావాధిపతి రవి మీకు రాశిలో ఉండడము, బుధుడితో కలిసి ఉండడము, గురుదృష్టి రవి దృష్టి సప్తమ భావం చూడడం వలన సేఫ్. అంటే భార్యాభర్తలు అనురాగం బాగుంటుంది, మంచి మంచి శుభకార్యాలు చేస్తారు, పెళ్ళిళ్ళు కూడా చేస్తారండి మీరు. మాఘమాసం వస్తుంది కదా, పెళ్ళిళ్ళు చేస్తారు. సూర్య భగవాన్ ఆరాధన బాగా చేసుకోవాలి. అంటే సూర్య భగవాన్ ఆరాధన ఎందుకు చేసుకోవాలి? సప్తమ స్థానాధిపతి అయ్యాడు, మేలఫిక్, మంచివాడు కాదు. అంటే మీకు రథసప్తమి వస్తుంది కదండి, ఎప్పటికీ మర్చిపోకండి. ప్రతి సంవత్సరం కూడా ఏ ఏం మర్చిపోయినా సరే రథసప్తమి పూట సూర్య భగవాన్ని ఆరాధించిన వాళ్ళు శాశ్వతంగా సూర్యలోకాలకి, మంచి మంచి లోకాలకి, అంటే భవిష్యత్తు అంటే మన ఆయుర్దాయం అయిపోయిన తర్వాత, మధ్యలో కాదు సుమా, అంత ఆయుర్దాయం అయిన తర్వాత మంచి మంచి లోకాలకి వెళ్ళిపోతారు. సూర్య భగవాన్ ఆరాధన ఎప్పటికీ మంచిదే. సూర్య భగవాన్ ఆరాధన, సుబ్రహ్మణ్య సమారాధన చేసిన వాళ్ళు చేసుకున్న వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వాళ్ళకి కష్టాలు ఉండవు. భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. సుబ్రహ్మణ్యుడు, సూర్య భగవానుడు కాపాడుతూనే ఉంటారు వాళ్ళిద్దరూ. ముఖ్యంగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సూర్య భగవాన్ ఆరాధన చెప్తాను మీకు, చేద్దాము, అది చేసుకోండి. అష్టమ స్థానంలో కేతు కదండి, అష్టమ స్థానంలో కేతు అనారోగ్య సమస్యలు సృష్టిస్తూ ఉంటాడు. కాబట్టి కొద్దిగా శరీరం అలసి అలసిపోవడము, అనారోగ్య సమస్యలు, ఏ పరిస్థితి కూడా అనుకూలంగా ఉండకపోవడము వలన జరుగుతుంది. కానీ గణపతి ఆరాధన చేసుకుంటారుగా మీరు, భగవంతుడు మిమ్మల్ని కాపాడేస్తూ ఉంటాడు. ఆరోగ్యం ఇవ్వడము, అనుకూల అంటే ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూల పరిస్థితులుగా మార్చేస్తూ ఉంటాడు ఆయన. అంటే ఎటువంటి పనులు చేసినా విఘ్నాలు కలిగించకుండా మంచి చేసేస్తూ ఉంటాడు అని అర్థమైపోతుంది, అంతే కదా. ఇప్పుడు చూడండి, భాగ్య రాజ్య లాభస్థానంలో అద్భుతంగా లేవు. భాగ్యస్థానాన్ని గురుడు చూడడము, భాగ్యాధిపతి శుక్రుడు పన్నెండు భవనం ఉండడం వల్ల విదేశ పర్యటన చేస్తారు మీరు. కుంభరాశి వాళ్ళు విదేశ పర్యటన పన్నెండో తారీఖు లోపల విదేశ పర్యటన చేస్తారు. భాగ్యస్థానాన్ని గురుడు చూడడం వలన ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే బ్యాంకింగ్ రంగంలోనూ, ప్రొఫెసర్స్కి, టీచింగ్ స్టాఫ్లోనూ, వాళ్ళు టీచర్స్లో టీచర్స్, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ అంటారు అవన్నీ వాళ్ళందరికీ బాగుంటుంది. భాగ్యస్థానం గురుదృష్టి ఉంది కాబట్టి బంగారం, వెండి పరిశ్రమలు బాగుంటాయి. షాప్ షాప్లో అంటే వృత్తి చేసేవాళ్ళంటే బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుంది. అలాగే ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, ప్రింటింగ్ అండ్ స్టేషనరీ బిజినెస్ చేసే వాళ్ళకి, ఏ వ్యాపారాలు చేసినా సరే, చిన్న వ్యాపారం చేసినా భాగ్యస్థానం స్ట్రాంగ్గా ఉంది. అదే ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. నాన్నగారికి బాగా ఖర్చు పెడుతూ ఉంటారు మీరు. చదువు రీత్యా విదేశాలు వెళ్తారు. మీ పర్సనల్ రీత్యా విదేశాలు వెళ్ళడానికే ఎక్కువ అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా పన్నెండు దశమ స్థానాన్ని శని చూస్తాడు. దశమ స్థానాన్ని శని చూడడం మంచి మంచిది కాదు కదా, కానీ గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి అభివృద్ధికరంగా ఉంటుంది. అంటే సపోజ్ సింగరేణి కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళకి కొద్ది కొద్ది ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ డెవలప్మెంట్స్లో అంటే ఉన్నతంగా రావడానికి, ప్రమోషన్స్ తగ్గిపోవడానికి, పై బాసుల చేత చిట్ కొద్ది చివాట్లు తిట్లు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ టెన్త్ హౌస్ లార్డ్ ఎవరు? కుజుడు. ఎక్కడున్నాడు? పదకొ పన్నెండో భావంలో వచ్చే స్థితిలో ఉన్నాడు. కానీ మంచి చేస్తాడు, మంచే చేస్తాడు తప్ప చెడు చేయడు. టెన్త్ హౌస్ లార్డ్ వ్యయభావంలో ఉన్నాడంటే ఖర్చులు అధికంగా ఇస్తాడు, కష్టపడిందే కష్టపడిందే సక్సెస్ చేయనివాడు. ఉద్యోగాలు కూడా అతి త్వరగా ఏం రావు. కానీ అత్యంత రాజయోగకారకుడు వాడు శుక్రుడు పదకొండో భావంలో ఉన్నాడు. సో శుక్రుడు పదకొండో భావాధిపతి చూడబడతాడు కాబట్టి ధనయోగం బాగా ఉంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది, సందేహం లేదు. ధనం బాగా విపరీతంగా సంపాదించుకుంటారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉండి తీరుతుంది అన్నది సందేహం లేదు, ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఏం చెప్పాలంటే మీకు రవి బుధులు పన్నెండో భావంలో ఉన్నారు. పన్నెండో భావంలో రవి బుధులు ఉన్నారంటే ఖర్చులు అధికంగా ఉంటాము, ధనయోగము, ఖర్చులు బాగా కలగడము, సన్మానం జరుగుతుంది. ట్వెల్త్ భావంలో శుక్రుడు సన్మానాలు, కుజ శుక్రులు కాంబినేషన్ ట్వెల్త్ భావంలో తప్పు అంటాం కదా. అంటే మీ ఆలోచనలు కొద్దిగా పెడదారిని అంటారు, కొద్దిగా డైవర్ట్స్ అయిపోతూ ఉంటాయి, చెడు వైపు వెళ్తూ ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. సో రవితో కలిసిన బుధుడు కొద్దిగా మీకు ఫైనాన్స్ రంగంలో ఉంటారు. బుధుడితో కలిసిన శుక్రుడు భూములు కొనుక్కుంటారు, అతి కష్టం మీద భూములు కొనుక్కుంటారు, వాహన యోగం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి కొనుక్కున్నటువంటి భూములతో పాటు ఇళ్ళు, హౌసెస్ కొనుక్కుంటారు. కానీ ఇవన్నీ కష్టపడి కష్టపడి కొనుక్కుంటారండి. ఏదేమైనా కుజ శుక్రులు కాంబినేషన్, కుజ అంటే శుక్రుడితో కలిసిన కుజుడు కూడా మీకు వ్యాపార అభివృద్ధి కలిగిస్తూ ఉంటాడు. డాక్టర్స్ వృత్తిలో కూడా ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెడుతుంటారు, సన్మానాలు జరుగుతుంటాయి, అద్భుతంగా ఉంటుంది. రవి పన్నెండో భావంలో తప్పు, సప్తమాధిపతి పన్నెండో భావంలో వలన భార్య భర్తల విషయంలో మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కానీ రవి బుధులు కాంబినేషన్ మంచిది. పన్నెండు భావంలో రవి తగాల్సిన కుజుడు, ఈ ఏదేమైనానండి ఈ కాంబినేషన్ మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఏంటంటే మీకు పన్నెండో భావంలో కుజుడు ఏంటంటే యాక్సిడెంట్స్ అంటే అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే అష్టమంలో కేతువు, పన్నెండో భావంలో కుజుడు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, బండ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అందుకని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. తర్వాత ఏమో సూర్యభగవాన్ ఆరాధన, వెంక విష్ణుమూర్తి ఆరాధన, అలాగే గణపతి, ఫస్ట్ గణపతి ఆరాధన చేసుకోవడం వలన ఎన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. గణపతిని కుజుడిని అంటే బ్రదర్స్ ఇద్దరిని, తమ్ముడిని అన్నయ్యని, అంటే సుబ్రహ్మణ్య స్వామిని అలాగే గణపతి ఆరాధన చేసుకోవడం వలన మొత్తం సెట్ అయిపోతుందండి. అలాగే సూర్య భగవానుడు, సూర్య భగవానుడు మర్చిపోకూడదు. సో ఈ విధంగా మీరు అన్ని విధాలుగా సక్సెస్ఫుల్గా ఉంటారు. కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి, అన్ని అన్ని విధాలుగా మీకు అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయి.